బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కామాక్షి కాలనీ వద్ద కారు టైర్ పగిలి అదుపు తప్పి డివైడర్ను గుద్దుకుంది. కారులో ఉన్న కారు యజమాని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ గాంధీనగర్కు చెందిన రావి వేణుగా స్థానికులు గుర్తించారు. స్థానికులు వన్ not ఎయిట్కు సమాచారం ఇవ్వగా వన్ నాట్ ఎయిట్ రావటం ఆలస్యం కావడంతో ఆటోలో స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కారును పరిశీలించి ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా కారును స్థానికుల సహాయంతో పక్కకు తీయించారు. యాక్సిడెంట్ అయిన వ్యక్తి తిరుపతిలోని వోల్వో కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఇంటికి వస్తున్న సమయంలో కారు టైర్ పగిలి అదుపు తప్పి డివైడర్కు గుద్దుకోవడంతో తలకు బలమైన గాయాలయ్యాయి అని ప్రాథమిక సమాచారం. ప్రథమ చికిత్స అనంతరం గాయాలైన వ్యక్తిని మెరుగైన వైద్యం కోసం నెల్లూరులోని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించారు.